బయట ఉండే కూర్చుందాం.
69వ రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ హాకీ బాలికల హాకీ పోటీలు డిసెంబర్ 1 నుంచి 3 వరకు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో నిర్వహిస్తున్నాం. ఈ క్రీడా పోటీల్ని రాష్ట్ర స్కూల్ గేమ్స్ వారు nellore జిల్లా స్కూల్ గేమ్స్కి అలాట్ చేశారు. ఈ బాలికల హాకీ పోటీలో మొత్తం 300 మంది బాలికలు పాల్గొంటున్నారు. 1 నుంచి 3 దాకా ఈ పోటీలు నిర్వహిస్తాం. ఈ పోటీలు నిర్వహించడానికి ఇప్పుడు మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారి ద్వారా ఈరోజు లోగో ఓపెన్ చేశాం. మరి ఇప్పటి నుంచి కార్యక్రమాలు రోజు రోజు జరుగుతూ క్రీడాకారులని మేమందరం nellore జిల్లా విద్యాశాఖ తరపున, స్కూల్ గేమ్స్ తరపున ఆహ్వానిస్తూ వారికి అకామిడేషన్ కానీ, ఫుడ్ కానీ, గ్రౌండ్ కానీ ఇవన్నీ కూడా మేము సిద్ధం చేస్తూ దగ్గర దగ్గర ఈ పోటీల నిర్వహణలో 40 మంది వ్యాయామ ఉపాధ్యాయులు, DO గారు, డిప్యూటీ డిఓలు, స్కూల్ గేమ్ కార్యదర్శులు అందరూ పాల్గొని చక్కటి వాతావరణంలో ఈ క్రీడా పోటీలు నిర్వహించడానికి మేము సంసిద్ధం అవుతున్నాం. ఈ సంసిద్ధతలోనే భాగంగా ఈరోజు శ్రీధర్ గారితో ఈ లోగో ఓపెన్ కార్యక్రమాన్ని నిర్వహించాం.
ఈరోజు nellore జిల్లాలోని 17 సంవత్సరాల బాలికల హాకీ టోర్నమెంట్ జరగబోతుంది. 1, 2, 3 తేదీల్లో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఈరోజు మన గౌరవ శాసనసభ్యుల ద్వారా ఈ లోగోను ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ఉమ్మడి రాష్ట్రంలోని 13 జిల్లాల నుంచి దాదాపుగా 350 మంది హాకీ క్రీడాకారులు వస్తున్నారు. వీరందరూ కూడా మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలికల ఉన్నత పాఠశాల నందు అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పోతే ఇక్కడ నిర్వాహకులు వారందరూ కూడా భోజన సదుపాయాలు మరియు ఆ రైల్వే స్టేషన్ దిగిన తర్వాత వెంటనే ఆ క్రీడాకారులందరూ కూడా ఆ నివాసం ఉన్నటువంటి ప్రదేశానికి రావడానికి మా విద్యాశాఖ అధికారి గారు వెంటనే స్పందించి వారికి కొన్ని రవాణా సదుపాయాల కోసం బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారి యొక్క వైద్య సేవలు ఏదైనా అవసరమైతే, అత్యవసర పరిస్థితులు అవసరమైతే డిప్యూటీ మన డిఎంహెచ్ఓ ద్వారా వారికి ఎప్పుడు కూడా ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడన్నా శాంతి భద్రతల విషయంలో అగాధం కలిగించకుండా ఉండడం కోసం పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మా విద్యాశాఖ వారు మరియు గౌరవ శాసనసభ్యుల వారి యొక్క సహాయ సహకారాలతో తీసుకొని ఆ యొక్క టోర్నమెంట్ విజయవంతం చేసేందుకు పూర్తి సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. గౌరవ విద్యాశాఖ అధికారి నాయక్ సార్ గారు మరియు మా మహిళా ఎస్ఎఫ్ కార్యదర్శి దేవికా మేడం మరియు వ్యాయామోపాధ్యాయ సంఘ ప్రధాన కార్యదర్శి అయినటువంటి థామస్ అన్న గారు మరియు అనేక మంది వ్యాయామ విద్యా సోదరి సోదరులు మరియు సీనియర్ హాకీ క్రీడాకారులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.